హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వార్తలను దిశ ఎలక్ట్రానిక్ తెలుగు పత్రిక ద్వారా మీ ముందుకు తీసుకువస్తున్నాను. మార్గశిర మాసం బహుళ త్రయోదశి, సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు. ఉష్ణోగ్రతలు గరిష్టం ముప్పై ఒకటి పాయింట్ నాలుగు డిగ్రీలు, కనిష్టం పద్నాలుగు డిగ్రీలు. ప్రధాన వార్తలోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కుక్కల షెడ్డుకు పన్నెండు లక్షలు, బ్యాడ్మింటన్ కోర్టుకు రెండు కోట్లు, దాని నిర్వహణకు మరో రెండున్నర కోట్లు. ఇవేమో స్పోర్ట్స్ అకాడమీ కోసం ఖర్చు పెట్టిన లెక్కల ఖర్చు అయితే కాదండి. ప్రగతి భవన్ పదేళ్ల ఖర్చుపై అధికారుల ఆరా, ఆసక్తికర విషయాలు వెలుగులోకి. అరవై కోట్ల అంచనా వ్యయంతో మొదలైన భవన్ నిర్మాణం పూర్తయ్యేసరికి రెండు వందల కోట్లు దాటిన ఖర్చు. లెక్కలు తీస్తున్న ఆఫీసర్లు చర్యలపై ఉత్కంఠ. ఇరవై ఐదు కోట్లతో ఇటలీ నుంచి ఫర్నిచర్. కేసీఆర్ ఆర్భాటాల కోసం ప్రజాధనం వృధా. గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నటువంటి నివాసం ఏదైతే ప్రగతి భవన్ ఉందో దానికోసం ఖర్చు పెట్టిన రెండు వందల కోట్ల లెక్క ఇది. భూమాతకు గ్రౌండ్ ప్రిపరేషన్, మొదట భూ సమస్యలపై అధ్యయనం, ఆ తర్వాత నిర్ణయం అమలు. దీనికోసం సీసీఎల్ఏకు లచ్చిరెడ్డి, సీఎంఆర్ఓగా పీడీగా బాధ్యతలు, భూమాత కోసం ప్రత్యేకంగా నియామకం, ప్రభుత్వం ఉత్తర్వులు జారీ అని చెప్పేసి ధరణి పోర్టల్ బదులు అన్నట్టు ఇది. పదకొండు మంది దోషుల విడుదల చెల్లదు, గుజరాత్ సర్కార్కు ఆ నిర్ణయాధికారం లేదు, వారంతా రెండు వారాల్లోగా లొంగిపోవాలి. బిల్కిస్ బానో కేసులో సుప్రీంకోర్టు సంచలన తీర్పు. క్షమాభిక్షపై మహారాష్ట్ర సర్కారే నిర్ణయం తీసుకోవాలని స్పష్టీకరణ. సిక్స్ గ్యారంటీస్ అమలుకు కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్గా భట్టి, సభ్యులుగా శ్రీధర్బాబు, పొంగులేటి. ఈ నెల ముప్పై లోపు అభయహస్తం application processing complete, data entry పూర్తి కాగానే ఫీల్డ్ వెరిఫికేషన్, మంత్రులు పొంగులేటి, పొన్నం వెల్లడి. సీఎంతో కోకాకోలా ప్రతినిధుల భేటీ, పారిశ్రామిక అభివృద్ధిపై చర్చ. త్వరలోనే కమలాపురం బెల్ట్ పునరుద్ధరణ, కంపెనీ ప్రతినిధులకు సీఎం స్పష్టం. నిజంగా ఈ కమలాపురం బెల్ట్ కర్మాగారం ఓపెన్ అయితే ఎంతోమంది కార్మికుల జీవితాలు బాగుపడతాయి. ఆర్టీసీలో ఫ్రీ జర్నీకి పాన్ కార్డ్ చెల్లదు, అందులో అడ్రస్ ఉండదు, ఒరిజినల్ గుర్తింపు కార్డులు మాత్రమే చూపాలి, ఫోన్లలో ఫోటోలు, కలర్ జిరాక్స్లను అంగీకరించం. ఆర్టీసీ ఎండీ సజ్జనార్ చేసినటువంటి కామెంటు ఇది ఆడవారు అందరూ గుర్తుంచుకోవాలి. ఐఏఎస్ అరవింద్కు నోటీసులు, యాభై కోట్ల ఫండ్స్ డైవర్షన్పై ఫార్ములా ఈ రేస్ నిర్వహణ కోసం ఆమోదం లేకుండానే హెచ్ఎండిఏ నిధుల చెల్లింపు అని చెప్పేసి నిన్న ఫార్ములా ఈ రేసు రద్దు కావడంతో ఈ వెలుగులోకి వచ్చింది. బీఆర్ఎస్ ఓటమికి కేటీఆరే కారణం, నయం కేసులో గులాబీ నేతలే ఎక్కువ, ఈటలకు నాకు ఎలాంటి విభేదాలు లేవు, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్. ఇది బీజేపీ ఎంపీ బండి సంజయ్కి సంబంధించిన పొలిటికల్ టాక్. మీ వల్లే ఓడిపోయాం, కేడర్ను మీరు లెక్క చేయలేదు, నేను కలిసేందుకు ప్రయత్నించినా అడ్డుపడ్డారు, నిజామాబాద్ బీఆర్ఎస్ మాజీలపై ఎమ్మెల్సీ కవిత ఫైర్. మా ఫోన్లను ఎప్పుడు కేటీఆర్ ఎత్తలేదు, నిజామాబాద్ ఎంపీ ఎలక్షన్ సమావేశంలో నేతల అసహనం. గెలిస్తే క్రెడిట్ మీకా, ఓడితే మాపై నిందల, బీఆర్ఎస్ అధిష్టానంపై మాజీల అసంతృప్తి అంటూ బీఆర్ఎస్ పొలిటికల్ టాక్. నెలాఖరులోగా కేబినెట్ విస్తరణ ప్లాన్ చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, అధిష్టానం దృష్టికి విషయం, ఆరుగురిలో ఒకరికి మైనార్టీకి ఛాన్స్, ఎమ్మెల్సీ కోటాలో తీసుకునే ఆలోచన. మాజీ భార్య రెండో పెళ్లి చేసుకున్నా సరే మాజీ భర్త నుంచి భరణం పొందొచ్చు, స్పష్టం చేసిన బాంబే హైకోర్టు అని చెప్పేసి ఒక వార్త. వీడియో క్లారిటీ కంటెంట్ నచ్చితే దయచేసి మన వీడియోను లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.